నుంచి జనసేన పార్టీలో ముఖ్య పాత్ర పోషిస్తూ పార్టీకి నా నా వైపు నుంచి ఎన్నో రకాల ఎన్నో రకాలటువంటి పాత్ర నా పాత్ర కీలక పాత్ర పోషిస్తూ నా ప్రాధాన్యత ఇస్తూ ముందుకు వచ్చాను. కానీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత జనసేన పార్టీ పూర్తిగా ఎవరు చెట్టుకొకరు పుట్టుకొకరు అయిపోయిన తర్వాత సుధాకర్ గారు వచ్చారు. అందరినీ ఒక దగ్గరికి చేరుస్తూ ఆయన నాయకత్వం బలంగా ఉందని నమ్మి ఆయనతో కలిసి అయితే నేను ముందుకు నడిచాను. కానీ సుధాకర్ గారు ఒక కోవిడ్ టైంలో కొంతమందిని నమ్మి పార్టీ పదవులు అప్పచెప్పారు. అప్పచెప్పిన వారు ఆ రోజు నుంచి పార్టీకి ద్రోహం చేస్తూనే వస్తూ ఉన్నారు. వారి మీద నేను ఎన్నోసార్లు
సెక్రటరీ అయినటువంటి అంటే ప్రధాన కార్యదర్శి అయినటువంటి మా బొలిశెట్టి సత్య గారు, మీరు కూడా చూస్తుంటారు. బొలిశెట్టి సత్య గారితో ఒకసారి ఆయనతో ఫోన్ చేయించి మాట్లాడి పర్సనల్గా ఆయన తనకి భరోసా, పార్టీ తరఫున భరోసా ఉంటాం కాబట్టి అతని భరోసా ఇచ్చే విధంగా ఆయనకి మాట్లాడించి విత్డ్రా చేయించుకునే విధంగా అతని చేత ఒప్పించడం జరిగింది. నేను మాట్లాడించి నా మాటని మా అధినాయకుడు, మా అధ్యక్షులు, మా నాయకులైనటువంటి బొలిశెట్టి శ్రీనివాస్ గారి మాట మీద గౌరవంతో తను ఈరోజు విత్డ్రా చేసుకోవడం జరిగింది. మేమిద్దరం వెళ్ళి విత్డ్రాయల్ ఫామ్ ఇచ్చి విత్డ్రా చేసుకున్నందుకు ఈ మీడియా ముఖంగా అతనికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు నుంచి పార్టీలో ముఖ్య పాత్ర పోషిస్తూ మాకు సహకరిస్తూ పార్టీకి వెన్నుదన్నుగా ఉంటూ పనిచేస్తాడని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన. కావలి నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి ముఖ్య కారణం, గత కొంతకాలంగా కావలి నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలు అయితేనేమి, ఎలక్షనీరింగ్ పరంగా కొన్ని పరిణామాలు చోటు చేసుకున్నాయి. ముందరగా మేము జనసేన పార్టీ తరఫున జనసేన పార్టీలో అత్యధిక ఓటింగ్ పర్సంటేజ్ ఉన్న జనసేనకే మాకు టికెట్ రావాలన్న ఉద్దేశంతో మేమే కాకుండా మా అధిష్టానం కూడా చాలా వరకు కావలి నియోజకవర్గ టికెట్ కంపల్సరీగా జనసేనకి ఇవ్వాలన్న ఉద్దేశంతో చాలా ప్రయత్నాలు చేసి నాకు కూడా మా అధిష్టానం మా ప్రెసిడెంట్ గారు అయితేనేమి, నాదెండ్ల మనోహర్ గారు అయితేనేమి స్వయంగా నాకే చెప్పడం జరిగింది. కొన్ని కారణాల వల్ల పొత్తు ధర్మంలో భాగంగా పొత్తులో భాగంగా జనసేన పార్టీ ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉంటూ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఎవరు లేకున్నా తన సొంత డబ్బుతో అన్నదానాలు అయితేనేమి, ఈ కోవిడ్ సమయంలో వాళ్ళకి మాస్కులు అయితేనేమి, శానిటైజర్లు అయితేనేమి ఎన్నో రకాలుగా సేవా కార్యక్రమాలు చేస్తున్న వ్యక్తి. తన మనోభావాలు దెబ్బతిన్నాయి, నేను ఎంతో ట్రై చేశాను, మనోభావాలు దెబ్బతిన్నాయి, విత్డ్రా చేయించుకునే విధంగా అతని చేత ఒప్పించడం జరిగింది. నేను మాట్లాడించి నా మాటని మా అధినాయకుడు, మా అధ్యక్షులు, మా నాయకులైనటువంటి బొలిశెట్టి శ్రీనివాస్ గారి మాట మీద గౌరవంతో తను ఈరోజు విత్డ్రా చేసుకోవడం జరిగింది. మేమిద్దరం వెళ్ళి విత్డ్రాయల్ ఫామ్ ఇచ్చి విత్డ్రా చేసుకున్నందుకు ఈ మీడియా ముఖంగా అతనికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు నుంచి పార్టీలో ముఖ్య పాత్ర పోషిస్తూ మాకు సహకరిస్తూ పార్టీకి వెన్నుదన్నుగా ఉంటూ పనిచేస్తాడని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.